తాగాలనిపిస్తుంది.
మందా అమ్మ ఎందుకు ఇప్పుడు?
ఏ తాగాల్సిందేరా.
మరి మన పోరగాల్లో పిలుద్దాం, ఫోన్ చేద్దాం.
ఏ పిలువే తాగుదాం.
అరే మామ, మందాదాం అనుకున్నావు నేను నా తిరిగాడు వస్తారా? ఏడున్నారు? రాండి మరి. అదే మీకు డబ్బులు కొడతా కానీ వయసు కాడికి పోయి రెండు ఫుల్ బాటిల్ తీసుకొని రండి, లేకపోతే ఆపులు తెచ్చినా ఏం కాదు. వాడికి కూడా చేతలే ఫోన్, మొత్తం పోదాం. ఓకే తొందర రండి.
బాలుగాడికి ఫోన్ చేసినావుగా,
ఏ ఏడే ఉన్నారుగా, తీసుకొచ్చిన
రండి మరి.
రాండి రాండి మామ రాండి.
తీసుకొచ్చిన
చేసుకొచ్చినాం గురు,
ఏది
సరిపోద్దా?
ఇగో సరిపోద్ది.
ఓరే ప్రాణం కొత్త కొత్తలాడుతుందిరా దీనికోసం.
రాండి నాయన.
ఎట్టయితే రాండి నాయన. మా సరిపోతురు ఈ రోజుకి ఆదుకున్నారుగా.
ఏ మనమే కాదురా, వాడికి కూడా ఫోన్ చేయండి రా, పోదాం.
ఏ వాడికి ఫోన్ చేసినావుగా, మళ్ళీసారి చేయి,
సరే చేస్తాను.
చెయ్యి.
అరే అసలు నువ్వు వస్తావు రావరా? ఏందిరా ఈ అమ్మాయి ఆడ వచ్చి మందు కింద అంత సెట్టింగ్ అయినాక నువ్వేందిరా నాయన అసలు వస్తావు రావు చెప్పు నాకు ఒకటి. వస్తారా అది లేదు వస్తుందంట్లే.
ఏదన్నా చెప్పమని వాడిని. అరే మామ ఎన్నే ఉన్నా
ఓ రేనే ఉండరు దాయిగా.
నీకోసం వెయిట్ చేస్తున్నావురా బాబు.
ఒరే నీ ఎంతసేపు అరా, ఎంతసేపు వెయిటింగ్ చేయాలరా నీకోసం?
ఏ వదిలే వదిలే ఏం కాదు వదిలే. అరే మీ డామే కూర్చున్నావా?
మా డాబా మీద మా డాబా మీద కూర్చుంటే మా నాన్నే వచ్చి మొత్తం తాగి తెంగుతాడు. ఎందుకు
మీది
మా రేకుల ఇల్లు.
మరి ఎట్ట మరే ఆడ కూర్చున్నావు?
నేను చేసపోతావు ప్లేస్ కాడికి పోదాం పండి.
ఏ ప్లేసు?
నేను చేసపోతా రాంటారా మిమ్మల్ని.
ఓ రెండు దయాల కాడ చేసిపోతే మనం ఇది అవసరం లేదు.
ఒరే దయాల కాడికి ఎందుకు తీసుకొని మాత్రా? నేను తీసుకొని మాత్రా, నేను తీసుకొని మాత్రలే రాండి.
అమ్మ వద్దులే, వద్దు, నువ్వు ఒక్కడే తాగు మంది.
వద్దులే నువ్వు నువ్వే తాగిరాపో, మాకే వద్దులే, మాకే వద్దులే నువ్వు.
ఒరే మందు కావాలా వద్దా? ఒరే రాండి రా తీసుకోమందాన్ని.
రాన్నను మా దయాలు
అసలుకే మాకు
ఒరే దయ్యాలేముండవురా, ప్లేస్ ప్లేస్ మంచిగా ఉంటదిరా రాండి.
ఓ పట్టుకో పట్టుకో వద్దులే పట్టుకో.
మాకు అసలుకే అదురు గురు, నువ్వు అర్థం చేసుకో.
మా కాడుకు పెచ్చలో గురు.
ఒరే మేము ఉన్నావురా, నేనున్నాగా
అరే ఇప్పుడు వాడొక్కడ పోతే ఇదంతా తాగి అవతలే అతను అవసరమా? నువ్వు మాకేదైనా అవపడదు మా నీదే బాధ్యత, ఓకేనా?
నేనున్నాగా నేను నడిపిస్తా బండి. సరే ఏం ఆపడతారా అండి?
ఒక్కసారికి పోదాం చూద్దాం ఎట్టుంటే మనం దూరం బయటికి పోలేగా, ఓకేనా?
ఓకే
రండి స్టార్ట్.
ఆగండి, ఆగండి, ఆగండి. నువ్వు ధైర్యవంతుడు కాబట్టి ఆడనే పోని.
ముందు పారా.
ముందు నేనే పోతారా?
సరే పా.
అందరూ వస్తున్నారు కదా.
ఇంకెంత దూరం రా? అరే పరగాని అమ్మ ఏందరు నువ్వు? అమ్మ
నీ అమ్మ ఊరికి ఊరికి మమ్మ సాగు తెంగుతుందిరా నాయన.
అమ్మో
ఓరే మీకెంత అదిరారా?
మామూలు ఎదురు కాదురా నీ.
వదిరా నీ అమ్మ, నీ అమ్మ రా మేము. అరే బాగున్నాను వదిలే.
ఏ వద్దులే, ఏ మా అమ్మ వద్దు,
ఏ మీ అమ్మ రాండి, మీ అమ్మ. ఏ ఊగినే తమాషా చేశారు రండి రా.
అరే
నీ నాన్న కదా.
ఏ ఊగినే రండి, ఏ రండి రా, మీరు చాలా దూరం
అరే రాండి ఇక వరిచిపెట్టరు రాండి.
వామ్మో
వచ్చారు రండి రండి. ఏడ దగ్గరే ఇక.
ఊరేటి పోవాలి ఇప్పుడు రా.
ఏ రండి దగ్గరే రండి.
మళ్ళా దయాలు ఉరికితే మళ్ళీ ఇట్రా.
మా అమ్మ వద్దులే
రండ్రా. అరే రాయిరా.
ఒరే రాయేందుకురా?
ఏ ఏ ఊగిన లేవా?
దగ్గర నడు. ఒరే నువ్వు కొద్ది మధ్యలో రా.
ఏ నేనున్నాగా ఏం కాదులే రాండ్రా.
ఎంత దూరం రాయ్యా?
నీ అమ్మ నన్ను చంపేటట్టున్నారురా.
ఏంటది?
ఏ ఏమోరా నాకేమరక?
అరే నా అందుకే నీ అమ్మ రానన్నాం మేము.
ఒరే నీ అమ్మ నాకేం తెలియదురా.
అమ్మో అరే వద్దురా.
ఏ పాండి ఏం కాదు రండి రండి. నీ అమ్మ ఈ చిన్నదానికి కూడా భయపడతారా మీరు?
అరే అరే అమ్మో ఈడేదో జాతర మళ్ళీ. సర్లే కానీ
ఏ ఏది ఉండదు నీ అమ్మ, ఈ చిన్నదానికి కూడా భయపడతారా మీరు?
ఇంకా అడిగా నాయన. ఒరే వాడు
ఇంకా నా వల్ల కాదురా, నేను రాను.
ఒరే పాపం.
నీ అమ్మ ఎక్కడారా తోవు ఇక దాండ్రా.
ఏ రారా. ఒరే అటు దయాలుంటారా.
ఏ ఏడా ప్లేసు? ఏ రాండ్రా.
అమ్మ మేము రామన్నాం నీ అమ్మటానికి కానీ
ఏ నీ అమ్మ రారా నాయన. నీ అమ్మ దీనికే ఈ చిన్న విషయాలకి ఎట్టెట్ట భయపడతారేరా, పిలకల్లా చేస్తారేరా.
దారా రే ఏం కదా దా. పాపం వాడిని ఏడిపిస్తున్నావు కదా చిన్న పిల్లగాళ్ళ తెచ్చి నీ అవ్వ.
ఏ రాండ్రా నీ అరకోకుండా రా, నేను దూరం వచ్చారట్ట. ఇక ఏడ దయాలుంటాయి ఆడ దయాలుంటాయి.
ఈడ మన దారులు కూడా తెలియదు, ఇప్పుడు ఎటు పోవాలో కూడా అర్థం కాదు. వాడు అమ్మన్నాడు. అరే అమ్మ వాడు అందుకే రా మేము రావన్నది.
ఇదేంద్రా ఎక్కడైనా కూర్చునేది, ఆడికి రా పోయేది మీరు?
మరి మా చెప్పవా?
యాదరా ఇంకా దయ్యాలుంటాయి ఆడికి పోండి.
అమ్మ వద్దులే
వద్దులేపా.
ఏడ్రా కూర్చునేదంటే ఆడికో పోతున్నారు ఎగేసుకొని.
మరి నువ్వు పిలవాలరా మమ్మల్ని, అక్కడ చేస్తావారా? తీరా
మీరు ఈ చిన్న విషయానికి కూడా భయపడతారే రేట, చిన్న చిన్న దానికి కూడా.
సర్లే కానీ ఆ మందిది
ఏంటి ఒక్కొక్క తొక్క ఎత్తే అంత అదురంతా పోయిద్దరు నాయన.
తీ బాబు మరే.
తెస్తా గుద్దటమే ఇయ్యాల.
తీ తొందరగా,
పోయి పోయి పోయి.
అవుతారా?
పోయి తొందరగా.
ఆగ్రా పోతా.
నీళ్ళు ఏం కలుపుతారు ఇక ఆవర్షం పోతున్నావు?
ఏ మా అవసరం రా అన్న తాగుదాలే.
ఏంద్రా కచ్చా కలపాలరా, తాగితే అదురంతా బావాలా.
రారా తాగటమే. చాలు చాలరు, నేను మీ అంత డ్రింకర్ కాదు,
మీరు సత్తా అసలుకే మీరు ఎంత భయపడుతున్నారు
నేను మీ అంత డ్రింకర్ కాలే. ఎంత అన్నా
చూడండి, ముందు ముందు మీరే డింకర్లు అవుతారా.
రానే తాగుదాం బటన్ మరిగా.
తాగుదాం.
సరే రానే తాగంటారా. ఆగు ఆగు ఆగు.
ఏ చేర్స్ కొట్టరా రే, ఆగురా చేర్స్ కొడదాం.
రే కొట్ట. ఈ అమ్మ ఇంత దూరం తెచ్చు నువ్వు ఈ మందు కోసం. ఏంద్ర మమ్మల్ని ఏం చేద్దామని
ఈ అమ్మాయి ఇంత దూరం వచ్చారు, ఇక తాగండిరా ప్రశాంతంగా.
చేస్తాను రా, ఇంకేం చేస్తాం. అరే ఇప్పుడు రమ్మని రా,
ఏదిరా దయ్యం ఏదిరా?
ఇప్పుడు రమ్మని రా,
ఏంట్రా వచ్చిద్దా?
ఆ.
ఇప్పుడు రమ్మని రా,
రే
రమ్మను దయాన్ని.
ఇప్పుడు రమ్మను.
నీ అమ్మ ఎందుకు వచ్చిందిరా దయ్యం? తాగండి మీరు,
భయపెట్టినావు కదా ఇందాకలా.
భయపెట్టినావు ఉచ్చ పోపిచ్చినవుగా, ఉరికిచ్చినవుగా,
నువ్వుగా ఉరికి నువ్వుగా ఉరికి నువ్వుగా.
నువ్వు భయపెట్టినవురా నువ్వు.
చెప్పులు తీసుకుంటారు వీటి మీదకి. నీ అమ్మ దయాన్ రమ్మను,
ఏ
ఏ దయ్యం
దయాన్ రమ్మను.
ఏ చూడు, నన్ను నన్ను ఏడిపించినవురా నువ్వు.
ఏది? ఏ మందాకండ్రా మీరు, మందాకండి మీరు.
ఇప్పుడు రావనరా నీ
అరే
రమ్మను.
దయాన్ని.
నాకు ఈ మందు కూడా వద్దు, నాకు దయ్యం కావాలి ఇప్పుడు. అది
ఏదా దయ్యం ఏది?
ఆహా, ఇంత కాడికి తెగించారు ఈ నా కొడుకులు, ఎట్టైనా భయపెట్టాలి.
అరే నాకు వచ్చొస్తుంది, ఏడదా పోయొత్తురా.
నువ్వు పోవా, ఏటను పో, మాకు ధైర్యం వచ్చింది ఇప్పుడు, నువ్వు ఏటను పో.
ఏటైనా పో, మాకు మందు చాలురా.
ఫస్ట్ ఆ దయ్యం కావాలి.
ఏ వచ్చిద్దాగా నీ అమ్మా
మందు అరే ఏ వాడు పోతు పోయిండులే కానీ
బా నువ్వు కానీ
నాకు ఒక పెగ్గు పోయి గురు.
వాడు వాడు కాదు, ఇలా దయ్యాలు దయ్యాలని దూరం పెట్టిండు. చూద్దాం.
కొట్రా
నా బై నా బై బా
అయ్యారా
ఆడేందో ఉందిరా, ఆడేందో ఉందిరా.
ఆగు నజీరు, ఏముందిరా ఆడా?
ఏముందిరా
ఏంది అంత భయపడుతున్నావు నాయన నువ్వు? అసలు ఏముంది ఆడ? చూపిద్దిరా లే, చూపిస్తావా? ఏంది చూపించదా? ఏముంది ఆడ? ఆపట్లేదా నీకు? ఆయన ఎత్తు ఎత్తు మొన్న ఏ మంచిది ఆగండి. ఇదేందిరా ఆటే చూస్తుండు, ఏముందట? భయ్యా దయ్యం ఏ దయ్యం కాదు, అమ్మాయి ఆడామనుకుంటా. అంటే
అరే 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 దాన్ని లేపరే, ఏ పోరా.
ఇప్పుడు రాండ్రా, ఇప్పుడు రాండ్రా, ఇప్పుడు రాండి, నన్ను చంపుతారా రే?
అరే దాన్ని లేపరా.
ఆంటీ
ఏ ఆంటీని కాదురా,
అరే అమ్మ ఆంటీ రా, దాన్ని రానేసి రావే.
ఆంటీని కాదురా రే.
నాకెందుకో భయం వేస్తుంది, అమ్మ వాడతా ఎక్కువైంది వాడికి.
ఏ ఏ
ఏ
సంగతి ఏముంది? ఆంటీ రది ఆంటీ, ఏ ఆంటీ అది ఖచ్చితంగా ఆంటీ.
ఏ ఆగండి రే.
చంపుతా,
ఏంది?
చంపుతా.
ఎవరు
ఏం చేస్తావు?
ఎవరు చంపిద్ది?
ఏం చేస్తావు? ఏం చంపిద్దంట?
చంపిద్దంట చంపిద్దంట, మనం చంపిద్దాం.
చంపిద్దా?
రాండ్రా చూసుకుందాం.
రా.
అమ్మాయి నా కొడుకులు కష్టమై.
పట్టుకోరా పట్టుకోరా దాన్ని, పట్టుకోరా.
నేనేరా నేనేరా నేనేరా.
ఓ
ఎంత ఎంత కామంగా ఉన్నారేంద్రా మీరేంద్ర, ఎంత కామంతో ఉన్నారు?
అయిపోయేదిగా కొద్దిగా అయితే.
ఏదో భయపెడదాం అని ఇస్తే
అయితే అదిలే కానీ ఆట కాదు, అయితే అది కానీ చీరలు ఏమన్నా పో, మామూలుగా
కాదు, కొద్దిగా అయితే గొల్లయ్యేది మన చేతులు ఇవ్వాల.
అమ్మ కామ కామంతో కడుకొని కడుతున్నాడుగా. అయితే గొల్ల వామ్మో,
మామూలు విషయం కాదు నాయన.
నువ్వు ఖచ్చితంగా అయిపోయేది, మమ్మల్ని భయపెడతావు నువ్వు.
అరే చీర కట్టుకో, వస్తున్నాక పంపిస్తా.
మమ్మల్ని భయపడతాను.
వేస్తూ ఎంత వేస్తూ.
ఎంత కామంగా ఉన్నారు నాయన ఒక్కొక్కడు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్ అన్న, ఇది మా మూడో short film అన్న. మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేయండి అన్న. ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లో మేము ముందుకు వస్తాం అన్న. మా అకౌంట్ని మంచిగా సపోర్ట్ చేయండి అన్న.
మా ఛానల్ కన్నా subscribe చేసుకొని గంట సింబల్ పెట్టి ఆల్లో పెట్టుకున్నా అన్న. మీకోసం ఇంకా ఇంకా వీడియోలు ఎన్నో తీస్తుంటాం, మమ్మల్ని సపోర్ట్ చేయండి అన్న. కొద్దిగా ఇప్పుడే స్టార్ట్ చేసినాం, ఓకేనా?
Okay, bye friends.
Bye friends, bye bye. రాండిగా.